అవును, అతని సంగతి ఏమైంది?
తమ్ముడని చెప్తానన్నాను.
మళ్ళీ కనపడ్డాడా?
లేదు.
<laughs> దెబ్బకు పరారా? ఏయ్, వస్తున్నాడు చూడు.
హాయ్ ప్రియా.
ఏం కావాలి?
నీ ప్రేమ కావాలి.
అదేం చిల్లర కాదు అడుక్కోగానే వేయడానికి.
అయినా మీరు మాలాంటి వాళ్ళు ఎందుకు ప్రేమిస్తారు? మాయ మాటలు చెప్పి మల్టీప్లెక్స్ తీసుకెళ్లి కడుపు చేసి పారిపోయే వాళ్ళని ప్రేమిస్తారు. నాలాంటి ఎన్నో వేల మంది యువకులు వైజాగ్ జగదాంబ సెంటర్లో, బెజవాడ బెంజ్ సర్కిల్లో, హైదరాబాద్ అబిడ్స్ లో, గుంటూరు జిన్నా టవర్ సెంటర్లో, ఇలా ఒక్కటేంటి ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఊర్లో ప్రతి సెంటర్లో స్వచ్ఛమైన ప్రేమ కోసం పిచ్చి వాళ్ళే తిరుగుతున్నారు.
నువ్వెన్ని డైలాగులు చెప్పినా నీ ప్రేమలో పడను.
అంత నమ్మకమా? అయితే 10 నిమిషాలు నాతో స్పెండ్ చేయి, చంపేస్తా. నిన్ను కాదు, నీ నమ్మకాన్ని.
కుదరదు.
ఏ, నాతో లవ్ లో పడిపోతావని భయమా?
నెవర్.
మరైతే నాతో రా.
10 minutes, only 10 minutes.
సరే రా ప్రియా. తమ్ముళ్ళు, తమ్ముళ్ళు, మీకోసం ప్రియా వచ్చింది.
ఫిగర్ రండి.
శివ, ఎవరు వీళ్ళంతా?
నోరులేని జంతువులను కాపాడడానికి అమల, మేనకా గాంధీలు ఉన్నారు. కానీ గాయపడిన ప్రేమికులను ఆదరించడానికి ఎవరూ లేరు ప్రియా. అందుకే ఈ అనాథ ప్రేమికుల శరణాలయం. ప్రియా, ఈయనే దేవదాస్, వీళ్ళందరిలోకి సీనియర్.
నమస్తే.
నమస్తే.
ఏమిటి కుక్క పిల్ల కనిపించట్లేదని చూస్తున్నావా? నిన్ననే దాని కార్పొరేషన్ వాళ్ళు ఎత్తుకెళ్ళారు.
ప్రియా, ఇతను సీను, ప్రేమ కోసం నాలుగు కోసుకున్న గొప్ప ప్రేమికుడు.
నమస్తే.
రేయ్, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిరా.
ఏమంటున్నాడు?
ఏం లేదు, నువ్వు ముమైత్ ఖాన్ లాగా సాంప్రదాయంగా ఉన్నావు అంటున్నాడు. ఇతను శేషు, అతను ప్రేమిస్తే భరత్.
శివ, పక్క రాష్ట్రాల వాళ్ళని కూడా చేరదీసావా? You're great.
దీనిదేముంది, అటు చూడు.
Jack Jack Jack. పరదేశీయుల్ని కూడానా?
ఏంటిది?
అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పదంటారు, కానీ వీళ్ళందరికి మాత్రం మందు దానమే గొప్పది. అందుకే నీ చేతు అందరికి పోయి. చాలు చాలు, ఇంకా పెరిగితే ఫ్యాన్ తగులుతుంది.
ఇది వీళ్ళందరికీ ఎలా సరిపోతుంది శివ?
వదిన, ఇదిగో ఇంకు పిల్లర్. పల్స్ పోలియోలాగా మూడు చుక్కలు మీ చేత్తో వేసిన అదే కిక్కిస్తుంది.
శివ?
అవును ప్రియా, నువ్వు నా ప్రేమను అంగీకరించకపోతే నేను కూడా వీళ్ళల్లో ఒకడిని అయిపోతాను. పోయి ప్రియా పోయి. మ్యాటర్ చెప్పమంటే క్వార్టర్ పెట్టిపోయిందేంటి?
హే! ఇంత సెంటిమెంట్ కూడా పడలేదంటే తను గే అయి ఉంటుందన్న నా డౌట్ రా.
ఒరేయ్, గే అని మగాళ్ళని అంటారు, ఆడవాళ్ళు అయితే లెస్బియన్ అంటారు.
I see.
Lesbian, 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 lesbian.
అదే కనుక నిజమైతే నేను తన కోసం విజయవాడ వెళ్ళి ఆపరేషన్ చేయించుకోవడానికి కూడా సిద్ధమే.
బ్రో, ప్రేమ కోసం కళ్ళు, నాలుక, హార్ట్, కిడ్నీస్ ఇలా ఎన్నో దానాలు చేసిన వాళ్ళని చూసాం. కానీ నువ్వు మాత్రం ఏకంగా బ్రో.
ఆపండ్రా. ఈ ప్రాబ్లం ఒక్కటే సొల్యూషన్,
ఏమిటి?
ప్రియా ఫ్రెండ్ అని కలవడం.
ప్రియా ఎంత రిచ్ అయినా కూరగాయల షాప్కి వెళ్ళిందంటే అందరు ఆడపిల్లలాగే 2 టమాటాలు 3 ఉల్లిపాయలంటూ కొసరడికి తీసుకునేంత సింపుల్ అమ్మాయి. అలాంటి ప్రియా లైఫ్లో 23 ఏళ్ల క్రితం ఒక మిరాకల్ జరిగింది.
Flash back and Roy
రే, ఎక్కడ్రా మీరంతా?
మీరు ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళండి, మేము దమ్ము కొట్టేస్తాం.
అలాగే పదండి.
రండి, అది చూడండి,
స్టాప్ స్టాప్ స్టాప్, ఇదేదో రాంగ్ ఫ్లాష్ బ్యాక్ లా ఉంది. ఇక్కడెక్కడ ప్రియ కనిపించట్లేదు.
బాగా చూడండి. ఆ ఎర్రచీర కట్టుకున్న ఆవిడ కనిపిస్తోందా?
ఆవిడ ప్రియనా? బాగా ముదురుగా ఉన్నట్టుంది.
ఆవిడ వాళ్ళమ్మ, ఆమె ఒళ్ళో ఉందే తను ప్రియా. అలా ఖుషీలో పవన్ కళ్యాణ్ భూమికల్లా తొలి పరిచయంలోనే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. అప్పుడు మగధీరాలో రామ్ చరణ్ కాజల మధ్య కరెంట్ పాస్ అయినట్లు వాళ్ళిద్దరి మధ్య కూడా కరెంట్ పాస్ అయింది. కానీ విధి ఎంత విచిత్రమైంది, ఇలా కలిసిన వాళ్ళిద్దరినీ అలా విడదీసేసింది. అలా వాళ్ళిద్దరూ ప్రేమలో పడ్డారు, విడిపోయారు. అప్పటి నుంచి బస్సుల్లో, ట్రైన్లల్లో, సినిమా హాళ్లల్లో ఒక్కటేమిటి రద్దీగా ఉండే ప్రతి చోట ప్రియా మగవాళ్ల చేతుల్ని రాసుకుని పూసుకుని చూసేది. అతని మీద ప్రేమను చంపుకోలేక, వేరే మగాణ్ణి అంగీకరించలేక తను నలిగిపోతోంది.
తన ఇంట్రెస్ట్ ఏంటో చెప్తారా?
Posani Krishna Murali, ఆర్ నారాయణమూర్తి, ఉపేంద్ర సినిమాలంటే తనకి చాలా ఇష్టం. First day first show black లో టికెట్లు కొని మరీ చూస్తుంది.
ఇంకా
వీటన్నిటికంటే భరతనాట్యం అంటే తనకు ప్రాణం. 20 ఏళ్లుగా నేర్చుకుంటోంది. చనిపోయేలోపు భరతనాట్యం నేర్చుకుని అరంగేట్రం చేయాలన్నది తన జీవిత ఆశయం.
అమ్మాయికి జన్మలో రాదు చావు.
Thanks Hasini.
You are welcome.
నడవరా.
రా.
Bharatanatyam, Kuchipudi, Kathakali, Mohiniyattam, Odissi.
లోపలికి వెళ్ళాక ఈ ముద్ర మాత్రం మర్చిపోకే.
ఓకే.
ఇదిగో ఈ మూమెంట్ గుర్తుంచుకో.
Yeah.
ఇదిగో ఇది.
Sure.
Correct గా చెయ్యి.
Wish me luck bros.
All the best.
Bro.
Priya, ఏంటిదంతా?
నువ్వు వస్తావని ఎక్స్పెక్ట్ చేశా. ఇందాకే ప్రేమికుడు DVD చూశాను. అందుకే ఓంకార్ అన్నయ్యని అడిగి ఇంట్లోనే ఛాలెంజ్ సెట్ వేయించాను.
ఓంకార్ అన్నయ్యనా?
ఓంకార్ అన్నయ్య.
ఓంకార్ అన్నయ్య, ఓంకార్ అన్నయ్య.
శివా, నువ్వు ఎంత బాగా చేస్తావో తెలుసా నీకు?
Thanks అన్నయ్య, thanks అన్నయ్య.
ఓకే ఓకే శివా, నీ పర్ఫార్మెన్స్ ప్రియకి నచ్చిందో లేదో తెలుసుకునే ముందు ఒకసారి జడ్జెస్ కామెంట్స్ అడుగుదామా?
అలాగే అన్నయ్య.
ఎవరిని అడుగుదాం?
సుందర మాస్టర్ని అడుగుదాం.
Sundaram master.
Super super super, దుమ్ము లేపేవరా.
Yes yes yes, thank you master తాత, thank you master తాత.
Shivashankar master.
ఏం చేసావు నాయన? ఏం చేసావు నువ్వు?
బానే చేశాను కదా మాస్టర్.
ఏం బాగా చేసావు?
Dance master.
Dance బాగా చేసావా? నీకు విషయం తెలుసా?
ఏంటి మాస్టర్?
తిరగడదక్క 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 4 ఉన్నాయి. చతుశ్రముని పేరు దానికి. 3 సార్లు ఒలిచావు, నాలుగోది వదిలేశావు. సరే పోనీ వదిలే.